నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
మహాదేవా శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనకి కనుదృష్టి అంటాము, లేదంటే ఎవరైనా మన పట్ల బ్యాడ్ ఇంటెన్షన్స్తో చూసినప్పుడు, చెడు దృష్టితో చూసినప్పుడు, ఇప్పుడు ఏమంటే కనుదృష్టికి నల్లరాయన పగులుతుంది అనేసి అంటుంటారు కదా.
అవును అవును,
సో అట్లాంటి ఇంటెన్షన్స్ ఉన్నప్పుడు, లేదు బ్యాడ్ ఎనర్జీస్ మన అట్రాక్ట్ చేసినాయి అని అనుకున్నప్పుడు మనం వాటి నుంచి బయటపడాలి అని అంటే ఎట్లాంటి remedies ఫాలో అవ్వచ్చు అంటారు?
తప్పకుండా అమ్మ. ఇక్కడ బ్యాడ్ ఎనర్జీ అయినా గుడ్ ఎనర్జీ అయినా కూడా మనకు అది మనం ఫీల్ అయినప్పుడు మన జాతకంలో కొన్ని కొన్ని గ్రహాల యొక్క ప్రభావితం ఉన్నప్పుడు మాత్రమే చంద్రుడు ఎవరి జాతకంలో అయితే కొంత ఇబ్బందికరంగా ఉంటాడో, అంటే చంద్రగ్రహము అనేటువంటిది ఏమిటంటే మనసుకు కారకుడు.
ఓకే.
ఇప్పుడు కర్కాటక రాశివారు కానీ కర్కాటక లగ్నం వారికి కానీ కొంత వారి యొక్క ఆలోచన విధానం ఎట్లా ఉంటుందంటే చంచలమైనటువంటి మనస్తత్వంతో ఉంటుంది. ఇప్పుడే మరొకటి అనుకోవడం, లేదా ఒక 5 minutes తర్వాత అట్లా కాదు ఇట్లా అనుకోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ కొన్ని ఉంటాయి.
ఓకే.
ఉదాహరణకు కర్కాటక లగ్నం కానీ కర్కాటక రాశి వారు కానీ, అదేవిధంగా మేష లగ్నం కానీ మేష రాశి వారికి వారి జాతకరీత్యా అదొక ఫైర్ బ్రాండ్ వారు, ఇట్లా కొన్ని కొన్ని ఏర్పడడం జరుగుతుంది ఇక్కడ.
ఓకే.
సో మనసుకు కారకుడు చంద్రుడు. అక్కడ బ్యాడ్ ఎనర్జీ కానీ, ఇప్పుడు ఎంతోమంది హీరోయిన్స్ కావచ్చును, హీరోస్ కావచ్చును, ఉదాహరణకు ఈ యొక్క అభిమానులు వారి మనసులో మంచిగా చెడుగా రెండు రకాలుగా కూడా భావన చేసుకుంటారు.
ఓకే.
సో వారు అద్భుతమైనటువంటి remedies చేసుకుంటారు ఖచ్చితంగా కూడా. వారికంటూ ఒక గురువు గారు ఉంటారు.
ఓకే.
ఒక మూవీ రిలీజ్ అయినటువంటి సందర్భం కావచ్చును, లేదా ఒక ప్రమోషన్స్ ఏదైనా కావచ్చు. సో మన లైఫ్లో మనం ఎదుర్కొనేటువంటి సంఘటనలు అది బ్యాడ్.
ఓకే.
ఇప్పుడు ఇవాళ రేపు అందంగా తయారైనా కూడా బాధనే ఉన్నది. అబ్బో మీ దాంట్లో కూడా, అంటే చెప్తున్న ఉదాహరణ, ఆడవారి దాంట్లో కూడా అద్భుతమైన సారీ కట్టుకొని నగలు మంచిగా వేసుకున్నా కూడా మీ దాంట్లో ఆడవారు ఆడవారే కొనుక్కుంటారు.
<laughs>
బో ఈ సారీ ఇట్లా అని, ఈ నగలు అట్లా అని, ఇవంత అంటే జనరల్గా చెప్తున్నాను.
అవును.
ఇక మగవారి దానిలో వచ్చేసరికి కారు కావచ్చును, టూ వీలర్ కావచ్చును, లేదా అపార్ట్మెంట్ కొన్నా, ఇల్లు కొన్నా ఏడిచి వచ్చేస్తారు.
అవును.
విన్నారా? కనుక ఇలాంటి బ్యాడ్ ఈవెంట్స్ కావచ్చును, లేదా మన గురించి వారి మనసులో చెడుగా ఆలోచించుకున్నప్పటికీ కూడా మనము, నేను అనేది ఏమిటి అంటే, సర్వేజన సుఖినో భవంతు, యద్భావం తద్భవతి అన్నట్టుగా అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి.
ఓకే.
నా గురించి ఎవరైతే చెడుగా అనుకుంటున్నాడో, నా గురించి ఎవడైతే నాశనం కావాలి అనుకున్నాడో వాడు కూడా బాగానే ఉండాలి అనేటువంటి ఆలోచన మనకు ఉండాలి ఫస్ట్. సో తోక మిరియాలు అని చెప్పి మనకు మార్కెట్లో దొరుకుతాయి.
ఓకే.
ఈ తోక మిరియాలు అనేటువంటివి తెచ్చుకోవాలి. ఒక 100 గ్రామ్ తెచ్చుకొని చక్కగా కూడా బొగ్గులను, మనకు ఐరన్ బొగ్స్ ఉంటుంది, బొగ్గులు అంటారు.
అవును అవును.
ఈ యొక్క బొగ్గులను కొన్ని తీసుకొని ఒక మట్టి పాత్రలో వేసి, ఇది ప్రతి శనివారం చేయాలి.
ఓకే.
మట్టి పాత్రలో వేసి చక్కగా కూడా అవి ఎర్రగా అంటే అంటుకున్న తర్వాత ఈ యొక్క ఏవైతే ఉన్నాయో తోక మిరియాలు ఒక్కొక్కటి తీసుకొని దానిపై వేయాలి. ఏమనుకుంటూ, నా గురించి ఎవరైతే చెడుగా ఆలోచిస్తున్నారో, చెడుగా అనుకుంటున్నారో, నాకున్నటువంటి నర దృష్టి కావచ్చును, లేదా గ్రహాలకు సంబంధించినటువంటి దృష్టి దోషం ఏదైనా కూడా ఉన్నప్పటికీ కూడా నాకు అది నా వరకు కూడా రావద్దు అనేటువంటి విధంగా మాత్రమే మీరు మనసులో అనుకొని అవి వేయాలి.
ఓకే.
ఇది వేస్తూ ప్రతి శనివారం కూడా, ఎందుకంటే ఇవాళ రేపు ఏమనుకుంటారంటే వాడు నా గురించి చెడుగా అనుకుంటున్నాడు, వాడు నాశనం అయిపోవాలి, అది ఇలాంటి భావం మనకు ఉండొద్దు నేను అనేటువంటి ఆలోచన అది.
ఓకే.
సో ఇది ప్రతి శనివారం చేయండి. ఎన్ని శనివారాలు చేయండి, మనకు బాగా అనిపించే వరకు చేయండి. 5 శనివారాల, 8 శనివారాల, 11 శనివారాల పెట్టుకొని చేయండి.
మన వీలుని బట్టి, శక్తిని బట్టి.
ఇది ఈ లోపే అర్థమైపోతుంది. ఇక దీంతో పాటుగా ఒక 7 వారాలు కూడా ఒక రెమెడీ చేయండి. ఒక నిమ్మకాయను తీసుకోవాలి. ఆ యొక్క నిమ్మకాయను కట్ చేసి చక్కగా కూడా దానిని కాస్త పిండి, అంటే ఆ గింజలు కానీ అవన్నీ పిండేసి దానిపై ఒక కాఫీ పౌడర్ను వేయండి.
ఓకే.
కాఫీ మనం ఇంట్లో చేసుకుంటాంగా, కొంత కాఫీ పౌడర్ను వేసి అది మన కాలు, అంటే మన కాలు యొక్క ఈ యొక్క కింది భాగం మొత్తము కూడా అరకాలు కింద అరికాలు ఈ సెక్షన్లో మొత్తము కూడా ఆ నిమ్మకాయపై వేసినటువంటి కాఫీ పౌడర్తో మొత్తము కూడా రాసేసేయాలి.
అరికాలు, అరిపాదాలు, పాదాలు.
ఇలా 2 కాళ్ళు కూడా రాయండి. రాసిన తర్వాత ఒక గోరువెచ్చని నీటిలో కొంత కల్లుప్పు, అంటే రాళ్ళ ఉప్పు అంటారు, ఈ రాళ్ళ ఉప్పును వేసి చక్కగా కూడా కొంత రాళ్ళ ఉప్పు కరిగేటువంటి విధంగా చూసుకోండి.
మసాజ్ లాగా. ఓకే.
చూసుకున్న తర్వాత ఈ 2 కాళ్ళు కూడా అందులో పెట్టాలి. పెట్టిని మ్యాక్సిమం ఒక 3 to 5 minutes వరకు కూడా ఉంచండి. ఈ విధంగా ఉంచిన తర్వాత ఆ యొక్క నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ లేదా ఇంటి వెనకాల సైడ్ కానీ పారేసే ప్రయత్నం చేయండి. ఇది 7 రోజులు చేయండి.
ఓకే.
నమ్మకంగా 7 రోజులు చేయండి. మీకు ఇంట్లో బ్లాక్ మ్యాజిక్ రిలేటెడ్ అంటే ఇదే నరదృష్టి, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉండేటువంటి వారు కావచ్చును. మీ ఒంట్లో బ్యాడ్ ఈవెంట్స్ అంటే నెగిటివిటీ ఎక్కువగా కూడా స్ప్రెడ్ అయిపోయింది, మాకు అసలు నిద్ర కూడా పట్టడం లేదు అని అనుకునేటువంటి వారు, లేదా ఏవో స్ట్రగుల్స్తో బాధపడేటువంటి వారు, ఈ స్ట్రగుల్ ఏ రకమైనటువంటిదైనా కూడా ఉండేటువంటి వారు
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఈ కళ్ళ దిష్టి తగిలిన వాళ్ళు కొంచెం ఊరికే సిక్ అవ్వడము, లేదంటే ఏం చేసినా అంటే వీక్ అవ్వడము, బాడీ అంతా ఎనర్జెటిక్గా లేకపోవడం, అట్లాంటి సిమ్టమ్స్ కూడా ఉంటాయి కదా.
చేసుకోవాలి. 100% చేసుకోండి. ఏది ఏమైనా ఒకటే చెప్తున్నాను, ఇవాళ బాగున్నాం, రేపు బాగుంటలేదు, ఎల్లుండి బాగుంటున్నాం, ఎందుకు అనేది మనం చూసుకోవాలి.
ఓకే.
అది జాతకంలో అర్థమైపోతుంది అంటున్నాను. సో అది అల్టిమేటు, దాంతో ప్రకారం అది చూసుకొని ఇది చూసుకోవాలి.
ఓకే.
సో దీని వలన మంచి ఫలితం ఉంటుంది. నేను మరలా చెప్తున్నాను, లక్షల remedies ఉన్నాయి. ఎవరి జాతకరీత్యా ఎవరికి ఏది సెట్ అవుతే అదే సెట్ అవుతుంది అనేది అయితే గమనించుకోండి.
Okay. Negative energy, negative people దగ్గర నుంచి వాళ్ళ వచ్చే ఇంటెన్షన్స్ నుంచి బయటపడడానికి చాలా చక్కటి పరిష్కారం తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.
ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా మీరు గురువుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Kiran TV Bhakthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.